Hi friends, welcome to my channel మన డైరీ ఫామ్. ఈరోజు విషయం ఏంటంటే మన బర్డ్స్ అయితే లిఫ్టింగ్ ఉందని చెప్పినా కదా, బర్డ్స్ అయితే లిఫ్టింగ్ ఉన్నాయన్నమాట. లిఫ్టింగ్ ఉన్న రోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. నాకు తెలిసిందైతే నేను చెప్తున్నా. ఎవరైనా కా ఎవరికైనా లిఫ్టింగ్ ఉన్నప్పుడు ఎట్లా ఉండాలి జాగ్రత్తగా అనేసి అయితే చెప్తున్నా. ఏంటంటే మనకు ఫీడ్ స్టాకు ఫీడర్ స్టాక్ ఉంటుంది కదా, దాన్ని దులుపుకోవడానికి బాగా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఫీడర్ స్టాక్ అంటే లూజ్ బ్యాగ్స్ కదా, మళ్ళీ సార్ వాళ్ళు ఇట్లా ఇబ్బంది పడతారు, తిడతారు అనేసి ఏంటంటే మనం ఎక్కువ మళ్ళీ మనకు కూడా ఇబ్బందే కదా, మార్నింగ్ రావడం మళ్ళీ దులపడం అంత శ్రమ అవుతుంది. కాబట్టి ఫస్ట్ ఫీడ్ అయితే మనం చిన్న చిన్న డబ్బాలతోనైతే ఒక్కొక్క కేజీ అట్లా పోయాలన్నమాట. ఒక్కొక్క కేజీ పోస్తే అవి తిన్న కొద్దీ పోయాలి. మార్నింగ్ టైంలో మేమైతే ఇక చూడండి దీంతో ఒక కేజీ టూ కేజీ అట్లా మార్నింగ్ టైంలో పోసేసినాం. మాకు మార్నింగే ఫోన్ వచ్చిందని చెప్పినా కదా లిఫ్టింగ్ ఉందని, అప్పుడైతే పోసినాం అనమాట. మళ్ళీ ఇప్పుడు త్రీ అవుతుంది టైం అయితే, మళ్ళీ కొంచెం తగ్గింది పాపం వాటికి. అంటే ఫీల్ లేకపోతే కూడా అవి తినకపోతే మళ్ళీ వెయిట్ తక్కువ వస్తాయి అనమాట. అందుకోసం అయితే మనం కంపల్సరీ చూసుకోవాలి. మళ్ళీ అయితే ఫామ్ దగ్గరికి వచ్చిన వచ్చి చూసేసరికి అయిపోయింది ఫీడ్, లైట్గా ఉందనమాట కొంచెం కొంచెం. అయితే ఇక మళ్ళీ కేజీ కేజీ అయితే పోసేసిన ఆల్రెడీ. ఇదిగోండి మళ్ళీ ఒక కేజీ కేజీ అయితే పోసినాం. అంటే ఆల్రెడీ సిక్స్ ఓ క్లాక్కి సిక్స్ ఓ క్లాక్ అయితే ఫీడర్స్ అయితే ఎత్తమని చెప్తారు. ఎందుకంటే ఫీడ్ తిననీయరు అనమాట లిఫ్టింగ్ పోయే టైంలో. అందుకోసమనైతే కంపల్సరీ ఫీడర్స్ అయితే ఎత్తుంచాలి. అందుకే తక్కువ తక్కువ పోసుకోవాలన్నమాట ఫీడ్. నేనైతే ఈరోజు తక్కువ తక్కువ పోసినాం. ఇక్కడ ఒక పార్టీషన్ ఉంది, ఇది ఒక పార్టీషన్లో వస్తే కంప్లీట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్. మన లిఫ్టింగ్ అయితే లిఫ్టింగ్ రోజు అయితే కంపల్సరీ ఫీడ్ చూసుకొని పని చేసుకోవాలి. ఎందుకంటే రోజులాగా ఎక్కువ ఫీడ్ పోస్తే మళ్ళీ బ్యాగులన్నీ లూజ్ బ్యాగులు అయితే మళ్ళీ మనకు కుమ్మరేయడం సంచులలో వేయడం బాగా ఇబ్బంది అయిపోతుంది. అందుకోసమనైతే లిఫ్టింగ్ టైం అప్పుడైతే కొంచెం చూసుకొని ఫోన్ చేసి సూపర్వైజర్ వాళ్ళకు మనమైతే పని చేసుకోవాలన్నమాట. ఈరోజు ఇంకా సడన్గా అయితే ఫీడ్ పోద్దామని స్టార్ట్ పెట్టినాం. ఆల్రెడీ ఒక పార్టీషన్లో అయితే ఫుల్గా పోసినాం. అంటే మాకు లిఫ్టింగ్ లేదు అని చెప్పారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే పండగ ఉంది కదా రేపు, సండే ఒకటి పండగ ఒకటి రెండు కలిసి వచ్చినాయి కాబట్టి లిఫ్టింగ్ అయితే పెడతామని మార్నింగ్ టెన్కి అట్లా ఫోన్ చేసారు. అందుకోసం అయితే మేము ఫీడ్ వేయడం అయితే ఆపేసి కొంచెం కొంచెం ఫీడ్ అయితే పోసుకుంటూ వచ్చినాం అనమాట. ఆ ఫస్ట్ పార్టేషన్లో ఒక దాంట్లో పోసిన దానికి ఇబ్బంది అనిపిస్తుంది, ఎందుకంటే మళ్ళీ ఫీడ్ దులపాలి, బ్యాగులలో పోయాలంటే రిస్క్ అవుతుంది అనమాట. కానీ తప్పదు కదా, మనం తెలియక ముందు చేసినాం కాబట్టి రిస్క్ అయినా చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్. లిఫ్టింగ్ మూమెంట్లో మాత్రం ఇలా ఉండాలి. మా బర్డ్స్ అయితే లిఫ్టింగ్ అయిపోతాయి పాపం.
అవి లిఫ్టింగ్ లిఫ్టింగ్ అయితే అంటే రోజు మనం ఒక thirty day thirty eight days అవుతుంది మాకైతే ఈ రోజుకు. రోజు రెగ్యులర్గా మార్నింగ్ చిన్న ఉన్నప్పుడు మొత్తం ఇక్కడనే టైం స్పెండ్ చేసేదాన్ని. అంటే వాటిని ఊరికే డిస్టర్బ్ చేయడం, చిన్నగా ఉంటాయి కదా పిల్లలు, వాటిని డిస్టర్బ్ చేయడం, వాటితోనే ఉండడం, టైం అట్లా గడిచిపోయిందనమాట. ఇప్పుడు మాత్రం అదే మన చేను పొలం పనులకు పోతేనేమో మార్నింగ్ పోతాం, ఈవినింగ్ వస్తాం. కానీ ఈ బర్డ్స్ అట్లా ఉండదండి. కంపల్సరీ నైట్ టైంలో, డే టైంలో, మార్నింగ్ అయినా సరే ఒక్కొక్క రోజు చిన్న పిల్లలు ఉన్నప్పుడు అయితే ఒక ఫోర్ ఫైవ్ డేస్ మాత్రం ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉంటుంది. అంత జాగ్రత్తగా చూసుకోవాలి ఇవి. మనకు చిన్న పిల్లలు ఎలా ఉంటారో అలాగే ఈ బర్డ్స్ని కూడా చూసుకోవాలన్నమాట. అందుకోసమనైతే ఇప్పుడు లిఫ్టింగ్ అయితే అంటే కొంచెం బాధ అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, లిఫ్టింగ్ అయిన తర్వాత షెడ్ చూడాలంటే చూడబుద్ధి కదా అసలుకి, అట్లా అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి షెడ్ ఎంత కలకలలాడుతుందో. లిఫ్టింగ్ అయిన తర్వాత అయితే మొత్తం బోసు అయినట్టే పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది అన్నమాట మన లిఫ్టింగ్ బర్డ్స్ లిఫ్టింగ్ అయ్యేటప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, నైట్ అయితే లిఫ్టింగ్ ఉంది. మనమే లిఫ్టింగ్ చేసుకోవచ్చు. మేమైతే ఒక త్రీ ఫోర్ బ్యాచ్కు మేమే లిఫ్ట్ లిఫ్టింగ్ చేసినాం. కాకపోతే ఈ thirty five days forty days work చేసి మళ్ళీ బర్డ్స్ను పట్టడం, వాటిని మోయడం అంటే ఇబ్బంది అవుతుంది. మళ్ళీ నిద్ర ఉండదు. నిద్ర ఏమన్నా నిద్ర కంపల్సరీ లేకున్నా సరే కానీ లిఫ్టింగ్ అప్పుడు అయితే కాంటా చూసుకోవాలన్నమాట మనం. అంటే ఎన్ని కేజీలు అవుతున్నాయి, సూపర్వైజర్ మంచిగా సరిగ్గా రాస్తుండా లేదా అని చూసుకోవాలి. అవన్నీ ఉంటాయి కాబట్టి ఇప్పుడైతే మేము లేబర్ని పెట్టుకుంటున్నాం కంపల్సరీ. లేబర్ని పెట్టుకుంటే కొంచెం మనకు ఫ్రీడమ్ ఉంటుంది, మంచిగా చూసుకోగలుగుతాం. మాకు వచ్చేసి అయితే నైట్ రెండు కాంటలు పెడతామని చెప్తున్నారు, ఎందుకంటే తొందరగా అయిపోతాయి అన్నమాట. చూడాలి ఎన్ని బండ్లు వస్తాయి మరి ఎప్పుడు అయిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్, మాకైతే ఈరోజు లిఫ్టింగ్ ఉంది, అందుకోసమనైతే ఫీడ్ అయితే తక్కువ ఇస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.